ఇక్కడ జరిగిన సంఘటన ఎంత దారుణమైందైనా, ఎంత హీనమైందైనా నాకు అది చేసిన వ్యక్తుల గురించి మాట్లాడాలని లేదు. ఎందుకంటే చేసిన దారుణానికి పాల్పడిన ఫలానా వర్గానికి చెందిన ప్రజల గురించి మాట్లాడడం కన్నా కూడా మన ప్రజల గురించి, మన దళితుల గురించి మాట్లాడడం నాకు ముఖ్యం అనిపిస్తుంది ఈ సంఘటన వల్ల. ఎందుకంటే ఈ దేశంలో Ambedkar అనే మహనీయుడు జన్మించి కొన్ని తరాలుగా, కొన్ని యుగాలుగా అనగద్రొక్కబడిన, అధో పాతాళానికి తొక్కబడిన దళితులని విద్య అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి విద్య అందించబడుతుంది అనే హక్కుని కలిగించి దళితుడి చేతికి పుస్తకాన్ని ఇచ్చి చదువుకోరా అని చెప్పి, ప్రయోజకుడు అవ్వరా అని చెప్పి నీ బానిసత్వాన్ని, నీ దరిద్రాన్ని నువ్వు పోగొట్టుకోవాలంటే విద్య ఒకటే మార్గం అని చెప్పి ప్రతి దళిత బిడ్డకి చదువుకునే అవకాశం Ambedkar గారు కల్పిస్తే ఈరోజు మన బిడ్డలు ఏం చేస్తున్నారండి? పార్టీ జెండాలు పట్టుకొని ఎవరో ఒక నాయకుడిని ముందు పెట్టుకొని ఆయన్నే రోల్ మోడల్గా కొలుస్తూ ఆయన చేస్తున్న పనులే వీళ్ళు చెయ్యాలని ఆ పార్టీ జెండాలు పట్టుకొని జెండా కార్మికులుగా మారిపోయారు. Ambedkar గారి సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకునే ఒక దళిత యువకుడిని చూపించగలరా మీరు?